Hello friends, good evening. Actually good evening, అందుకే గుడ్ ఈవినింగ్. హాయ్ రా లక్కీ, హాయ్ రా లవ్లీ.
హాయ్. హలో.
బాగుంది లవ్లీ నీ డ్రెస్.
Thank you.
Hello Hari గారు, Good evening.
Hi.
Actually అందరం కలిసి చర్చ్కి వెళ్తున్నామండి. సండే వెళ్ళలేదు కదా చర్చ్కి, అందుకని చెప్పేసి ఇప్పుడు బాగున్నాం కదా అందుకే చర్చ్కి వెళ్తున్నాం. చర్చ్ నుంచి వేరే దగ్గరికి వెళ్ళి శారీస్ ఇవ్వాలి కుచ్చులకి. అలాగే వచ్చేసి ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ చూడాలన్నమాట. ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసాం రిటర్న్ గిఫ్ట్స్ చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అని. బేగం బజార్లో అయినా తెచ్చుకోవచ్చు, బట్ ఇటు వెళ్తున్నాం కాబట్టి ఒకసారి చూస్తే క్వాలిటీ మనకు అర్థమవుతుంది కదా. అండ్ మనకి ఏం కావాలి, మనం ఏం అనుకుంటున్నాం అనేది మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. <laughs> సో దాన్ని బట్టి చూద్దామని చెప్పి యాక్చువల్లీ ఆన్లైన్లోనే ఆర్డర్ ఇచ్చేసేయచ్చు. ఆ పేజ్ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడామన్నమాట. బట్ ఏంటంటే హరి అన్నారు వెళ్ళి చూద్దాం ఫస్ట్ క్వాలిటీ, మనం క్వాలిటీ చెక్ చేస్తే అప్పుడు మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదరా అన్నాడు. సరే ఎటు వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఆ 3 వర్క్స్ ఫినిష్ చేసుకొని రావాలి. కల్వరి టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ శారీస్ కుచ్చులు లేపిస్తున్నా అలా. అండ్ ఈరోజు మార్నింగ్ నుంచి చాలా మంది అప్రోచ్ అయ్యారండి. Thank you so much. నిజంగానే అంటే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు. మా ఇంట్లో ఫంక్షన్ లాగా మేము ఫీల్ అయిపోతున్నాం అమూల్య, మీ ఇంట్లో లాగా లేదని. మా ఇల్లు మీ ఇల్లు ఏంటండి, మన ఇల్లు, మన పిల్లలు మన ఫంక్షన్ అన్నట్లే నిజంగానే అలాగే ట్రీట్ చేస్తున్నారు. Thank you so much. నిజంగానే మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా లక్కీకి లవ్లీకి ఇలాగే ఉండాలి. అండ్ మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద హరిగారి మీద కూడా ఇలాగే ఉండాలి. నిజంగా thank you so much అండి. మార్నింగ్ నుంచి నేను చాలా బిజీగా ఉన్నా ఫోన్లో, ఎందుకంటే ఆ నంబర్కి ఈ నంబర్కి అలా ఆల్టర్నేట్గా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. దుప్పట్ట అక్కడ తీసుకోండి, ఓని ఇక్కడ వెతుకుతున్నారు కదా, అలా ఇలా చాలా చాలా మెసేజెస్ చేశారు. అండ్ చాలా మంది అప్రోచ్ అయ్యారు. మేకప్ కానీ హెయిర్ స్టైల్స్ వాళ్ళంతా, అంటే మేకప్ అంటే అన్నీ వచ్చేస్తాయిలేండి. అలాగే మెహందీ ఆర్టిస్టులు, ఇలా బ్యాంగిల్స్ చేసేవాళ్ళు, ఇలా చాలా మంది అప్రోచ్ అయ్యారు. ఇంకా నేను చూసుకొని సెలెక్టెడ్ అంటే మనం ఎక్కడైనా సరే 10 రూపాయలు ఎక్కడ తగ్గుతాయో అక్కడే ఆలోచిస్తాం కదా, అలా నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంతే కదా హరి, 1 రూపాయి మిగిలితే ఇంకొక దానికి వస్తుంది అలా.
సో ఇంకా అలా డిసైడ్ చేసుకొని ఇంకా శారీస్ కూడా యాక్చువల్లీ మా టైలర్ దగ్గర ఇచ్చేసి ఉండే, బట్ ఏంటంటే శారీస్ తీసుకుని వచ్చేసాను అన్నమాట. వద్దు ఇక్కడ నేను వేరే వాళ్ళ దగ్గర వేయించుకుంటా అని చెప్పి తీసుకొచ్చేసాను. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి కొంచెం డైలమాలో ఉన్నా అన్నమాట. యాక్చువల్లీ ఒక పేజ్లో వేరే వాళ్ళు సజెస్ట్ చేశారు. ఆ పేజ్లో బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. అవి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కాదు, థ్రెడ్ బ్యాంగిల్స్ మీద మగ్గం వర్క్ చేస్తున్నారన్నమాట. కానీ ఒక్క జత బ్యాంగిల్స్ వచ్చేసి 2200 అలా చెప్తున్నారు. ఎందుకులే చిన్నపిల్ల మళ్ళీ వేసుకొని కూడా వేసుకోదు, అంతా ఎందుకు మరి అని. బట్ నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా అంటే లవ్లీ చిన్నప్పుడు బ్యాంగిల్స్ నేను ఇంకా దాచుకొని ఉన్నానండి, అన్నీ ఒక బాక్స్లో వేసి ఉంచాను అన్నమాట. అలాగే ఇవి కూడా అలాగే దాసేస్తాను, బట్టలు కానీ లేకపోతే అంటే ఈ ఫంక్షన్కి ఏం తీసుకుంటున్నామో అవన్నీ నేను అలా ఉంచేస్తాను. మామూలుగా మీ అందరికి తెలిసిందే కదా, లక్కీ కానీ లవ్లీ కానీ మావు కానీ ఎవ్రీ 6 మంత్స్కి నేను బట్టలు అనేటివి ఎవరికో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాను అన్నమాట. ఈసారి అయితే మేము ఒక ఆర్ఫన్స్కి డొనేట్ చేసాము చాలా చాలా బట్టలు. తర్వాత చాలా మంది అడిగారు, అక్క మాకు ఇచ్చి ఉండాల్సింది అక్క అని. నిజం చెప్పాలంటే ఒకరిద్దరికి నేను మళ్ళీ పర్సనల్గా నా దగ్గర అడిగారు కదా అని చెప్పి కొరియర్ చేశాను అన్నమాట. ఒక్కొక్కరికి 5 5 అట్లా 5 6 అట్లా అనుకొని చేశాను. అవన్నీ నేను వీడియోస్ తీసి పెట్టలేదు, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా అన్నమాట. ఇంకా ఇంకా సరే అని చెప్పేసి ఎందుకులే అనుకొని ఇవి మాత్రం అలా దాస్తా అన్నమాట. ఇవి ఇవ్వను ఇంకా, అందుకే ఇంకా మీ మెమరీ కదా. సో ఒకసారి చేపిద్దామా అనుకుంటున్నా, ఒకసారి వద్దు అనుకుంటున్నా. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే బాగుండు అనుకుంటున్నా. లవ్లీ ఏమో ఇవేం వద్దు మమ్మీ, కడా బ్యాంగిల్ టైప్ వేసేసుకుంటా నేను అంటుంది. సో చూడాలి దాన్ని బట్టి. ఇంకా అందుకని అన్నీ క్యాన్సిల్ చేశాను అన్నమాట. ముందే బక్క చేతులు నిజంగా లవ్లీవే కాదు నాకు కూడా. సో నా బ్యాంగిల్ సైజే 2 2 అండి. నేను ఒక్కొక్కసారి 2 4 అలా వేసుకుంటూ ఉంటాను. లవ్లీ కూడా అంతే సేమ్. అందుకని ఎందుకులే అంత కాస్ట్ పెట్టి చేపించటం అని ఆలోచిస్తున్నా. లవ్లీ దానికి తోడు వద్దు మమ్మీ నేను ఒక కడా బ్యాంగిల్ వేసేసుకుంటా సింపుల్గా అంటుంది. అందుకే ఆలోచిస్తున్నా, చూడాలి. ఏరా లవ్లీ, నీ ఇష్టమే, అంతా నీ ఇష్టమే, నీకు ఎలా నచ్చితే అదే మా ఇష్టం. ఏ హరి ఊంగొట్టు దీన్ని కామెంట్ పెడతారు, ఏ హరి వాళ్ళు అంటుంటారు అమూల్య మీరని. రండి వెళ్ళిపోదాం. ఇప్పుడు కరెక్ట్గా పిల్లలు రాగానే రెడీ అయిపోయి వెళ్ళిపోయి ఉండాల్సింది, బట్ వాళ్ళు వచ్చి ఫ్రెష్ అయ్యి స్నాక్స్ తిని స్నానాలు చేసుకొని రెడీ అయ్యేసరికి ఈ టైం అయింది. 6:30కి బయలుదేరామండి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి మాకు ఒక 1 అవర్ పడుతుంది. ముందు శారీస్ ఇచ్చేసి తర్వాత అక్కడ నుంచి రిటర్న్ గిఫ్ట్స్కి దగ్గర అన్నమాట. వాళ్ళు అక్కడ చూసేసి తర్వాత చర్చ్కి వచ్చేసి ప్రశాంతంగా స్పెండ్ చేసి వచ్చేస్తాం ఇంటికి. రండి మాతో పాటు మీరు కూడా చూద్దురు return gifts ఏ బాగున్నాయి ఏ బాగాలేవు అని.
ప్రేయర్ చేసుకుందామని వస్తే కల్వర్ టెంపుల్ క్లోజ్ ఉందండి, 6 లోపేనంట. ఆ విషయం మాకు తెలియక మేము వచ్చేసరికి ట్రాఫిక్లో ఇరుక్కొని 8:30 అయింది టైం. అందుకే ఇక్కడ గేట్ దగ్గర నిల్చొని ప్రేయర్ చేసుకుంటాం. అండ్ గిఫ్ట్ షాప్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కూడా బంద్ అంట, అందుకని అది కూడా లేదు. ఈ గూగుల్ మ్యాప్ ఫాలో అయ్యి కొంతమంది కాలువలోకి వెళ్ళిపోయారు, కొంతమంది కాలువలోకి వెళ్ళిపోయారంట, కొంతమంది దాని మీదకి వెళ్ళిపోయారంట. అట్లా ఈ బీరం కూడా రూట్ ఏదో నాకు ఏం అర్థం కావట్లేదండి.
ఇది షార్ట్ కట్, ఇది మెయిన్ రోడ్ కాదు, షార్ట్ కట్.
ఎందుకు అసలు ఈ గల్లీ రోడ్డు చూపించిందో? గుంతలంటే గుంతలు కాదు, అసలు ఎట్ట పోవాలి? ఇక్కడ ఒక ఇల్లు కూడా లేదండి, ఇక్కడ ఎట్ట చూపిస్తుంది.
ఈ లైట్ లాపు నాకు కనబట్టలేదు.
Bye bye camera. ఈ రోడ్డు అంతా చూసారా ఎలా ఉందో? యాక్చువల్లీ ఇది అమన్పూర్ ఆ ఏరియా అనుకుంటా. అంటే లొకేషన్ అదే చూపించింది. రూట్ ఎందుకు ఎలా చూపించిందో మాకు అర్థం కాలేదు. ఓఆర్ఆర్ చూపించుంటే ఈజీగా వచ్చేసేవాళ్ళం. సర్లే అని చెప్పి ఇంకా కల్వర్ టెంపుల్ చూసుకున్నాం ఫస్ట్. తర్వాత వాళ్ళకి కాల్ చేస్తే ఇంక లేనని చెప్పారు. అందుకే ఇంకా కల్వర్ టెంపుల్కి వెళ్ళిపోయి ఇంక ఇక్కడికి వచ్చి శారీస్ ఇచ్చేసి బీరంగూడలో మన సబ్స్క్రైబర్ దగ్గర ఒకరి దగ్గర నేను శారీ కుచ్చులు అనేటివి వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా తన దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోదామని అనుకున్నాం. చాలా నైట్ అయిపోయింది నిజం చెప్పాలంటే, ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది కూడా. గుంతలు ఆ రోడ్లో ఆ రూట్ చూపించేసరికి. మొత్తానికి తనకి శారీస్ ఇచ్చేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి. టైం చూసారు ఎంత అవుతుందో. పిల్లలు ఇద్దరు పాపం పడుకున్నారు ఆకలి ఆకలని. మేము వెళ్ళిన రూట్లో ఎక్కడా కూడా ఏం కనిపించలేదు. సరే అని హరి ఒక చోట ఆగి తీసుకుందాంలే అని చెప్పారు. ఇక్కడ చూసారా 10:40 అవుతుంది. ఇంత లేట్ నైట్ ఇవాళ మేము డిన్నర్ చేయబోతున్నాం అన్నమాట. మామూలుగా ఎప్పుడు చాలా ఎర్లీగా చేస్తాం. బట్ ఈరోజు ఈ వర్క్ వల్ల ఇంకా చాలా లేట్ అయిపోతుంది ఒక్కొక్కసారి నిజం చెప్పాలంటే. ఇదొచ్చేసి నెక్స్ట్ డే అండి. ఇంక రాగానే ఇంక అక్కడ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం, తిన్నాం, పడుకున్నాం. ఈరోజు హరి గారికి వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట ఈ వీక్ అంతా. సో, మామూలుగానే లక్కీ లెగడు. అలాంటిది ఇంకా చాలా లేట్‌గా పడుకున్నాడు కాబట్టి ఇంక అసలు కళ్ళు తెరవలేకపోతున్నాడు. తీస్తున్నానని షూట్ అలా తిరిగేశాడనమాట. హరి ఏమో ఇక్కడ ఆఫీస్ వర్క్‌లో బాగా డీప్‌గా ఉన్నాడు. ఇంకా లవ్లీ, లక్కీ ఇద్దరిని లేపాను. వాళ్ళు రెడీ అయితే ఇంకా వాళ్ళకి టిఫిన్ అవన్నీ చేసి పెట్టేసి బాక్స్ చేసి స్కూలుకి పంపాలి. స్కూల్‌కి పంపకుండా ఉండేదాన్ని కానీ మళ్ళీ ఉంచుకోవాలి అండ్ ఫంక్షన్ కోసం ఎటు హాలిడేస్ పెట్టేస్తారు కదండీ! అందుకని చెప్పేసి ఇంకా అడిగా ముందే వెళ్తారా లేదా అని అంటే వెళ్తాం మమ్మీ అని చెప్పారు. సరే అని చెప్పి పంపించేస్తున్నాను అన్నమాట. ఇంక ఈరోజు మార్నింగ్ రొటీన్ చూసేసేయండి. School morning routine. చాలామంది సజెస్ట్ చేశారు. అండ్ ఈ ఏబీసీ జ్యూస్ అంటే క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఈ లవ్లీకి ఇవ్వండి అమూల్య, లవ్లీకి, లక్కీకి. ఆ పింపుల్స్ పోతాయి, పింపుల్ మార్క్స్ పోతాయి అండ్ గ్లో వస్తదని చెప్పేసి. నిజం చెప్పాలంటే ఈ జ్యూస్ మేము ఇంతకుముందు ఎప్పుడు తాగేది. బట్ ఇప్పుడు ఈ మధ్య మానేసామండి. మళ్ళీ ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట వాళ్ళ కోసం యాపిల్స్ అవి తెప్పించి డైలీ ఇస్తున్నాను. Thank you so much అండి నిజంగా ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనకేముందిలే అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా అలా చేయండి, ఇలా చేయండి, అది చేశారా, ఇది చేశారా, ఇలా చాలా రకాలుగా నాకు సజెషన్స్ ఇస్తున్నారు అండ్ మెసేజెస్ పెడుతున్నందుకు చాలా thank you. నిజంగా ఇలాంటి అంటే యూట్యూబ్ లేకపోతే ఇవన్నీ ఉండేవి కాదేమో అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఎప్పటికీ మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలి. రైస్ ఆల్రెడీ పెట్టేశారు హరి. ఇంక నేనైతే ఈరోజు సొరకాయ పప్పు చేస్తున్నానండి. చాలా బాగుంటది ఈ కాంబినేషన్లో. అండ్ మధ్యలో చాయ్ తాగుతున్నాం. ఎందుకంటే ఎందుకో ఈ వీక్ అంతా కంటిన్యూస్గా వర్షం పడుతుంది. అంటే చిన్న చిన్న తుంపర్లు, ఎక్కువ వర్షం పడలేదు ఇంకా. అందులో వర్షాకాలం వర్షం పడక ఇంకేం పడతాయి, తుంపర్లు పడతాయా? <laughs> సర్లేండి, వర్షమే పడుతుంది. అంటే కంటిన్యూగా పడుతుందన్నమాట. నెక్స్ట్ చాయ్ తాగేశాక ఇంకా క్లైమేట్ చూసుకున్నాను. ఈ కంఫర్టర్ ఆడడానికే నాకు 2 డేస్, 3 డేస్ పట్టింది టైం. నాకు అలా ఆరబెట్టుకోవడం ఇష్టం ఉండదు వర్షాకాలంలో. అదొక పురుగోసన వస్తదన్నమాట క్లాత్స్ అన్నీ కూడా, అందుకని. నెక్స్ట్ చాయ్ తాగేసి ఇంకా వచ్చి పోపు పెట్టేస్తున్నాను. ఈలోపు పిల్లలు రెడీ అయిపోతారన్నమాట. వాళ్ళ పాటికి వాళ్ళు లేచి స్నానాలు చేసి చక్కగా యూనిఫామ్ వేసుకుంటారు. యూనిఫామ్ కూడా అన్నీ ఎత్తి పెట్టేస్తాను అక్కడ మొత్తం అంతా. అప్పుడు రెడీ అయ్యి రావడానికి వాళ్ళకి ఈజీ కదా, అందుకని. ఈలోపు నేను ఇంకా కర్రీస్ చేసుకొని బాక్స్ పెట్టుకుంటాను అన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే నేను 7కి లేసినా కూడా నా పని అయిపోతుంది, అంత తొందరగా చేసేస్తాను. అలా అని లేనులేండి, కరెక్ట్గా 5:30కి అట్లా లెగుస్తా. కానీ హరి ఇంట్లో ఉన్నారు కాబట్టి 6కి లేసారు, నన్ను లేపారన్నమాట. 6, 6:30కి అట్లా లేసి ఇంకా చేసుకుంటున్నాను మెల్లగా. కోల్డ్ అని ఇంక అప్పుడు లేపేది లేదు, హరియే చేసుకుంటుండే. బట్ ఇప్పుడు బాగున్నాను కదా, కోల్డ్ అంతా తగ్గిపోయింది. కానీ ఎందుకో దగ్గొచ్చేస్తుందండి విపరీతంగా. ఈ ఫంక్షన్ పనులన్నీ అయిపోయాక కొంచెం కేర్ తీసుకోవాలి అప్పుడు.
నెక్స్ట్ ఇంకిక్కడ సొరకాయ పప్పు చాలా యమ్మీ యమ్మీగా భలే కుదురుతుందండి. చాలా బావుంటది కూడా టేస్ట్. మా వాళ్ళైతే సొరకాయ పప్పు అంటే పప్పంటే ఒక్క పూట మాత్రమే తింటాం. నెక్స్ట్ పూట అస్సలు తినం. అలాంటిది 2 సార్లు తిన్నారన్నమాట. అంటే దోసలోకి పొద్దున అండ్ ఆఫ్టర్‌నూను. నాకైతే అంత ఓహో! అంత బాగా నచ్చిందా అనిపించింది. సో, నిజంగా చాలా బావుంటది. సొరకాయతో చాలా రకాలు చేసుకుంటాం. సొరకాయ పచ్చడి చేసుకుంటాం. సొరకాయ పాలు పోసి వండుకుంటాం. అలాగే సొరకాయ చిన్న రొయ్యలుంటాయి గదండీ! ఎండు రొయ్యలు ఏసైనా వండుకోవచ్చు. పచ్చి రొయ్యలు ఏసైనా వండుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు. సొరకాయ బజ్జీ చేసుకోవచ్చు. సో, బజ్జీ అంటే బజ్జీ కాదు. వంకాయ బజ్జీ ఎలా చేస్తాం అలా మా నెల్లూరు స్టైల్‌లో అన్నమాట. చాలా బావుంటది అలా పచ్చిమిరపకాయ, టమాటాలన్నీ వేసి మెదుపుకోవడం. అది కూడా బావుంటది అలా. ఇంక ఈరోజైతే సొరకాయ పప్పు చేస్తున్నాను. మా వాళ్ళకి చాలా ఫేవరెట్ అయిపోయింది ఇది. ఇంతకుముందు ఫస్ట్ టైం చేసినప్పుడు సొరకాయ ముక్కలు తినలేదు గానీ, తర్వాత తర్వాత చేస్తుండగా వాళ్ళకి కూడా బాగా నచ్చేసింది. పెద్ద పెద్ద సొరకాయలు చేసుకొని ఇక్కడ చూడండి దోసలో కూడా వేసుకొని తింటున్నారంటే ఎంత బాగా నచ్చిందో. చట్నీ వద్దు మమ్మీ అని చెప్పి ఇంకా పప్పేసుకున్నారన్నమాట పిల్లలిద్దరూ. రండి లవ్లీకి ఇచ్చేద్దాం. చూసారు కదా చక్కగా కూర్చొని తినేస్తుంది. లవ్లీ రెడీ అయిపోయే లోపల ఇంకా లక్కీ స్నానం చేసి రెడీ అయిపోతాడన్నమాట. తర్వాత ఇంకా మిగిలిన పనులు ఉంటాయి కదండీ, అవి చేసుకుంటాం. ఇంకా ఆఫ్టర్‌నూన్ నేను హరిగారు ఇద్దరం కూడా లంచ్ చేస్తున్నాము. ఆమ్లెట్ వేస్తానంటే సరే అమ్మా అన్నాడు. ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసిస్తే ఇంకా నేను చేసుకుంటున్నాను అన్నమాట. ఆమ్లెట్ వేసుకొని సొరకాయ పప్పుతోటి తినేసి ఇంకా మిగిలిన పనులన్నీ చేసుకోవాలండి. కొన్ని కొన్ని మాత్రమే నేను షూట్ చేయగలుగుతున్నాను. బయట వెళ్ళినప్పుడైతే చాలా ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటా కానీ వర్షం చినుకులకి ఫోన్ తడిచిపోతుంది. అందుకని చెప్పి ఇంకా షూట్ అనేది చేయట్లేదన్నమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలా చేస్తున్నాను కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఆమ్లెట్లో ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, ఉప్పు, పసుపు వేసి పెప్పర్ పౌడర్ పైన స్ప్రింకిల్ చేస్తాను అన్నమాట. అలాగే కారం కూడా పైనే చల్లాను. పచ్చిమిర్చి సరిపోతుంది, బట్ ఇంకొంచెం కారం ఉంటే బాగుంటుందని చెప్పి కారం వేసుకున్నా. కానీ దీన్ని ఫ్లిప్ చేయలేకపోయాను, అదొక్కటే ఇది. కానీ ఏంటంటే ఇలాగ ఆమ్లెట్ వేసినప్పుడు పెద్ద ఆమ్లెట్ మనం వేరే ప్లేట్లోకి వేసుకొని దాన్ని మళ్ళీ ఇట్లా రొటేట్ చేసుకుంటే ఈజీగా ఫ్లిప్ చేసుకోవచ్చు అన్నమాట.
Friends, good morning. ఈరోజు ఫైనల్గా లక్కీ ఆల్ట్రేషన్ బట్టలు ఉన్నాయి, అవి తీసుకొచ్చేసుకో. ఆల్ట్రేషన్ కాదు, స్టిచ్చింగ్కి ఇచ్చాము ఫంక్షన్ బట్టలు, అవి తెచ్చుకోవాలి. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలండి, ఆర్డర్ ఇవ్వాలి. ఇంకా అవే పెండింగ్, చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఈరోజైతే క్లైమేట్ మాకు అనుకూలంగా ఉంది, వర్షం ఏం పడట్లేదు. అండ్ రేపు ఫోటోషూట్ ఉంది, దానికి కావాల్సిన కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలన్నమాట. రండి వెళ్ళిపోదాం. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంక మేము టిఫిన్ చేసాం. నైట్ ఎందుకో నాకు దాకా వచ్చేసామండి, బట్టలు తీసుకున్నాం లక్కీవి, వచ్చేసాం. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం. ఈ వర్షం వల్ల పనులన్నీ ఆగిపోతున్నాయి, పెండింగ్ అయిపోతున్నాయి, అందుకని చెప్పి మితమితంగా చేసుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి తిని కొంతసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ వెళ్తున్నాం. పొద్దున వెళ్ళినప్పుడు బేగం బజార్ వెళ్ళామండి. చాలా ప్లేసెస్ అన్నీ తిరిగిన తర్వాత మాకు ఒక క్లారిటీ వచ్చింది, ఓకే ఇక్కడ తీసుకోవచ్చని. ఒక్కొక్క షాప్లోనే వెళ్ళి కొనేసుకోకూడదు ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి. return gifts అనే కాదు, ఏవైనా సరే కొన్ని షాపులు తిరిగిన తర్వాత మనకు ప్రైస్ రేంజ్ అనేది, అంటే మనం ఏం తీసుకోవాలనుకుంటున్నామో దాని మీద క్లారిటీ ఉంటుంది కాబట్టి ప్రైజెస్ చెక్ చేసుకొని ఎక్కడ తక్కువ అయితే అక్కడ తీసుకుంటాం అన్నమాట. షిప్పింగ్ ఉంది డైరెక్ట్ ఇక్కడికి. ఇంకా అవన్నీ చూసుకొని వచ్చేసాం. తర్వాత ఇంకా దిల్సుఖ్ నగర్ వెళ్ళి shopping చేసామన్నమాట. సో అంటే చినుకులు పడుతూనే ఉన్నాయండి, చినుకులు కాదు ఈరోజు వర్షం పడింది, అందుకని నేను షూట్ చేయలేకపోయాను. ఇది ఇవాళ vlog. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, bye.